Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి రెస్టారెంట్ స్టైల్ రెసిపీ చూపిస్తానండి. అందుకోసం నేను ఒక ముప్పావు కేజీ chicken తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే బోన్లెస్ chicken అయినా తీసుకోవచ్చు. నేను బోన్స్తో తీసుకున్నాను. బోన్లెస్ chicken అయినా తీసుకోవచ్చు. దీంట్లో దీన్ని బాగా శుభ్రంగా కడుక్కొని దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ల వరకు అంటే సరిపడినంత కారం కూడా వేసుకొని, కారము ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ముక్కలకి బాగా పట్టాలండి. అలాగే దీంట్లో నేను ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను. మనకి సరిపోయినంత మసాలా వేసుకోవాలండి. అలాగే నేను ఒక ముప్పావు కేజీ తీసుకున్నాను కాబట్టి టూ ఎగ్స్ని తీసుకుంటున్నాను. మీరు కేజీ తీసుకుంటే కనుక ఒక త్రీ ఎగ్స్ తీసుకుంటే సరిపోతుందండి. ఎగ్స్ టూ ఎగ్స్ని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకి ఎగ్స్ అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, ఫోర్ టేబుల్ స్పూన్ వరకు మైదా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి మీకు కార్న్ఫ్లోర్ ఇంకా కావాలనుకుంటే వేసుకోవచ్చండి. మనకి లిక్విడ్గా ఉండకుండా ముక్క పొడి పొడిగా ఉండేటట్లు అలా వేసుకునేంత వరకు మనం ఈ కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ వేసుకోవాలి. లూజ్గా ఉండకుండా కొంచెం పొడి పొడిగా ముక్క వచ్చేటట్లు అప్పటి వరకు మనం ఈ మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకోవాలి. అలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మీరు కావలసినన్ని జీడిపప్పు వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఎక్కువే వేసానండి జీడిపప్పు. మీరు ఇంకా కావాలనుకుంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. చూసారు కదా, జీడిపప్పు వేసిన తర్వాత కూడా ఇంకా బాగా ముక్కలతో కలిసిపోయేటట్లు బాగా కలుపుకొని దీన్ని ఒక గంట పక్కన ఉంచుకోవాలండి. అలాగే ఒక క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసాను. మనం ఎండుమిర్చి పౌడర్ కూడా వేసాం కదా, దాంతోపాటు ఇలా ఇంకా స్పైసీగా కావటానికి పచ్చిమిర్చి కూడా వేసాను. అలాగే కొత్తిమీర, పుదీనా ఆకులు కూడా సన్నగా కట్ చేసుకున్నవి కూడా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను కరివేపాకు ఫ్రై చేసి లాస్ట్లో వేద్దామనుకొని దీంట్లో వేయలేదు. చూసారు కదా, ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ కానీ వన్ అవర్ కానీ వేసుకు ఉంచుకొని పక్కన వే ఉంచుకొని తర్వాత బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పకోడీలాగా వేసుకోవాలండి. kaju chicken fry అండి, రెస్టారెంట్ స్టైల్ అండి. మనకి బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. టర్న్ చేసుకుంటూ ఉండాలండి, అడుగు పైకి అలా తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి, ఒక పక్కే కాలిపోతాయి. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది, మంచి రెడ్ కలర్. మీరు కావాలనుకుంటే ఇంకా మనకు బయట కలర్ రావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి. రెడ్ది ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేనైతే మనకి ఇంట్లోకే కదా అని ఫుడ్ కలర్ వేయలేదు, హెల్దీగా చేస్తున్నాను అందుకోసం ఫుడ్ కలర్ వేయలేదు. మీకు బయటలాగా బాగా రావాలంటే ఇంకా టేస్ట్ లుకింగ్ వైజ్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని పైన వేసుకున్నాను. పైన కొంచెం ఉల్లిపాయలు లెమన్ పిండుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.